Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. KANYA Rasi వారికి జూన్ నెలలో ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. KANYA Rasi వారికి జూన్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు కనుక గోచరిస్తున్నది. ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే జన్మరాశిలోకి వచ్చినప్పుడు కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. కేతు జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు ఆరోగ్యపరంగా చిన్న చిన్న చికాకులు అనేవి ఉంటాయి. సప్తమంలో రాహు వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో కొన్ని కష్ట నష్టాలు అనేవి కలిగిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జాయింట్ వెంచర్స్ కానీ జాయింట్ రిలేటెడ్ బిజినెస్ కానీ అంతగా కలిసి రాదు. సప్తమంలో వచ్చేటప్పటికి రాహుగ్రహ సంచారం ఉన్నప్పుడు పుట్టింటి వారి కన్నా మెట్టింటి వారి బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. స్త్రీలకు ముఖ్యంగా చెప్పాలంటే మెట్టింటి వారి తరపు నుంచి అత్తమామల బాధలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటారు అన్నమాట. ఆ విషయం అయితే కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశి వారికి షష్టమంలో ఉన్నటువంటి శని యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంది. సుఖమైనటువంటి విజయాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. అంటే చేసేటువంటి పనిలో విజయాన్ని సాధించడంలో ఎటువంటి సంకోచం అనేది ఉండదు. ఆరో ఇంట్లో ఎప్పుడైతే శనిగ్రహ సంచారం జరుగుతుందో అది పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రాప్తి కూడా పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. రాశి వారికి మనం గమనించినట్లయితే సప్తమంలో రవి కలిసి కుజుడు కలిసి ఉన్నారన్నమాట. తన యొక్క గ్రహ సంచారం అష్టమంలో జరుగుతుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రాశి వారు. మరియు అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా కొన్ని కష్ట నష్టాలు రేపు రాబోతున్నటువంటి ఒకటో తారీఖు నుంచి ఎదురవటానికి కారకంగా తయారయ్యే విధంగా ఉంది. రాజ్యస్థానంలోకి రవిగ్రహ సంచారం పదిహేనవ తారీఖున జరగబోతుంది. అది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణ సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాల్లో అలసిపోవడానికి ఎక్కువ కారకంగా ఉంటుంది. అంటే అధికమైనటువంటి శ్రమతో కూడుకున్నటువంటి ప్రయాణంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. గురుగ్రహ సంచారం అనేది రాశి వారికి మనం గమనించిన KANYA Rasi వారికి అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నాడు అనమాట. గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు పూర్తి యోగకారకుడు. ఇది స్త్రీలకు వచ్చేటప్పటికి పుత్ర సంతాన ప్రాప్తిని కలిగించగలుగుతుంది, మాంగళ్య బలాన్ని కలిగించగలుగుతుంది, కోర్టు సంబంధితమైనటువంటి కేసుల్లో కానీ విజయాన్ని ఇవ్వగలుగుతుంది అన్నమాట. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి జన్మరాశి మీద ఉన్నందువల్ల ఆరోగ్యపరంగానూ ఉండగలు బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. గత సంవత్సరంలో వీరికి కొన్ని కొన్ని కష్టాలు, ఏదో రాహుకేతుల యొక్క ప్రభావ రీత్యా కొన్ని కష్టాలు, అష్టమంలో ఉన్నటువంటి గురువు ప్రభావం అనేది కూడా ఎక్కువగా పడ్డారు. కానీ ఈ సంవత్సరంలో మే ఒకటో తారీఖు నుంచే గురువు యొక్క శుభదృష్టి యొక్క రాశి వారికి జన్మరాశి మీద ఉన్నందువల్ల ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క జూన్లో ఈ గృహ కొనుగోలు కానీ వాహన కొనుగోలు సంబంధితమైన విషయాలు, కొత్త కారు కొనాలని చెప్పి నిర్ణయించుకోవటం, అనుకున్నటువంటి పని ముందు చేసేయాలన్నట్లుగానే కారు కానీ ఇల్లు కానీ కొనడం అనేది జరుగుతుంది ఈ రాశి వారికి. ఎందుకంటే గురువు యొక్క దృష్టి వచ్చేటప్పటికి భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు, తద్వారా ఇది యోగించే విధంగా ఉందన్నమాట. సంతాన సంబంధితమైన విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో అది సానుకూలపడుతుంది.
ఒక అడుగు ముందుకు వెళ్ళగలుగుతుంది. గురువు యొక్క దృష్టి, శుభ దృష్టి ఏదైతే ఉందో భాగ్యస్థానం మీద ఉన్నందువల్ల అది కూడా లాభించే విధంగా ఉంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి రాశి వారికి అనుకూలంగా ఉంది. రవి మొదటి పదిహేను రోజులు సరైనటువంటి స్థానంలో లేనప్పటికీ కూడా రాబోతున్నటువంటి జూన్ పదిహేనవ తారీఖున రవి రాజ్యస్థానంలోకి మారబోతున్నాడు. ఇది అత్యంత యోగకారకమైనటువంటి ఫలితాలు కన్యా రాశి వారికి ఎక్కువగా ఇవ్వగలుగుతుంది అన్నమాట. సంఘంలో గౌరవము, గుర్తింపు ఉన్నటువంటి వారితో, మంచి పేరు ప్రఖ్యాతులను ఉన్నటువంటి వారితో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆఫీస్లో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో కూడా వారు మిమ్మల్ని మెచ్చుకోవటం, పది మందిలో గుర్తింపు పొందడం అనేది జరుగుతుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం, మీడియాలో ఉన్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తూ ఉన్నాయన్నమాట. ఈ రాశి వారికి రాజ్యస్థానంలో ఉన్న రాబోతున్నటువంటి రవి అత్యంత యోగకారకుడు. పదిహేనవ తారీఖు నుంచి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులకు చెప్పాలంటే పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు గ్రూప్స్, సివిల్స్, యూపీఎస్సి మెయిన్స్ కానీ లేకుండా ఉంటే ఎవరైతే ఈ ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులకు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు కానీ గోచరిస్తున్నది. ఉద్యోగపరంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి ఆలోచిస్తున్నటువంటి మీకు మంచి అవకాశాలు రావడం అనేది జరుగుతుంది. ప్రమోషన్స్లో ముందు ముందు ఉండటం అనేది జరుగుతుంది అన్నమాట. నూతన ఉద్యోగ ప్రయత్నాలు అంటే చేస్తున్నటువంటి ఉద్యోగంతో పాటు నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో ఒక అడుగు ముందుకు పడటం అనేది జరుగుతుంది. ఆ విషయంలో మీరు ఎంతో సంతృప్తి పొందగలుగుతారు. మరియు అదేవిధంగా డబ్బు పరంగా కూడా మీరు చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కానీ అవి ఒకటికి నాలుగు ఇంతలు పెరిగాయని చెప్పి తెలుసుకొని మానసిక సంతృప్తి పొందడం అనేది జరుగుతుంది. గురువు యొక్క శుభదృష్టి మరి అదేవిధంగా రవి యొక్క అనుకూలత అనేది ఈ కర్క ఈ యొక్క కన్యారాశి వారికి బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. పిల్లల యొక్క ఎదుగుదల, పిల్లలకి ఒక మంచి ర్యాంకు వస్తుందని ఒక మానసిక సంతృప్తి, వారి యొక్క ఎదుగుదల తెలిసి మీరు ఎంతో మానసికంగా కూడా చాలా ఆనందం పొందగలుగుతారు. ఎందుకంటే వారి నుంచి ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ వారి గురించి వేరే వాళ్ళు చెప్పినప్పుడు, అంటే మీరు ఒక మంచి స్థాయిలో బాగున్నారు, మీ పిల్లలు బాగా చదువుతున్నారు, ఉద్యోగపరంగా కూడా పది రూపాయలు సంపాదిస్తున్నారు అని చెప్పేసి పది మంది వారిని పొగడటం, ఆ విషయంలో మీరెంతో అదృష్టవంతులుగా మీరు మిమ్మల్ని భావించుకుంటారు. అది మానసిక సంతృప్తికి గల కారకంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క నెలలో మొదటి పదిహేను రోజుల తర్వాత నుంచి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మరి అదేవిధంగా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, కోర్టు రిలేటెడ్ సంబంధితమైన వ్యవహారాలు అనేవి అంతగా యోగించే విధంగా లేదు, సామాన్య సామాన్యంగానే జరిగే విధంగా గోచరిస్తూ ఉన్నది.
ఈ యొక్క నెలలో ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి విద్యా సంబంధితమైన విషయాల్లో విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా రాణించగలుగుతారు. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అంటే, కుజుడు అష్టమంలో గ్రహ అష్టమంలో సంచారం చేస్తున్నాడు. అష్టమ సప్తమంలో వచ్చేటప్పటికి రాహుగ్రహ సంచారం జరుగుతున్నది. సప్తమంలో రాహు ఉన్నప్పుడు వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి ఉంటాయి. ఆ విషయం నుంచి బయటికి రావాల్సినటువంటి వారు రాహుగ్రహ మంత్ర జపం చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన అనేది చేయాలి. మరి అదేవిధంగా కుజుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలోకి సంచారం చేస్తున్నాడు. అష్టమంలోకి సంచారం చేస్తున్నటువంటి కుజుడు యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంటుందన్నమాట. అది కుటుంబంలో అన్యోన్యత అనేది తక్కువగా ఉంటుంది. అంటే మీరు ఒకటంటే వాళ్ళు రెండు అంటారు, మీరు రెండు అంటే వాళ్ళు మూడు అంటారు. అందరూ ఒకటే మాట మీద ఎందుకు లేరు అని చెప్పి ఒక ఆలోచన అనేది ఉంటుంది. కాబట్టి కుజాష్టకాన్ని పఠించండి, కుజగ్రహ అనుకూలత అనేది పెంపొందించుకోండి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు యొక్క అనుకూలత అనేది కోసం ముఖ్యంగా వచ్చేటప్పటికి హనుమాన్ చాలీసా కానీ పఠించడం కానీ హనుమంతుడిని పూజించడం కూడా సరిపోతుందన్నమాట. స్వస్తి.